అందరికీ నమస్కారం. వాస్తవాలకు ప్రతిబింబం KJS Media. ఉన్నది ఉన్నట్టుగా అందించడమే మా జర్నలిజం. బ్రేకింగ్ న్యూస్ చూద్దాం. అల్లు అర్జున్‌కు పద్నాలుగు రోజుల రిమాండ్, చంచల్ గూడ జైలుకు తరలింపు. ఈ డీటెయిల్స్ చూసే ముందు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సంధ్యా థియేటర్లో తొక్కిసలాట ఘటనలో హీరో అల్లు అర్జున్ను అరెస్ట్ చేసిన చిక్కడపల్లి పోలీసులు అతన్ని నాంపల్లి కోర్టులో హాజరుపరిచారు. కేసు తీవ్రత దృష్ట్యా నాంపల్లి కోర్టు అల్లు అర్జున్‌కు పద్నాలుగు రోజుల రిమాండ్ విధించింది. కొద్దిసేపట్లో పోలీసులు అతన్ని చంచల్గూడ జైలుకు తరలించనున్నారు. అల్లు అర్జున్‌కు పద్నాలుగు రోజుల రిమాండ్ విధించే ముందు నాంపల్లి కోర్టులో వాదనలు జరిగాయి. తొక్కిసలాటకు అల్లు అర్జున్‌కు ప్రత్యక్ష సంబంధం లేదని, తనపై ఉన్న ఎఫ్ఐఆర్ కొట్టివేయాలని అతని తరఫు న్యాయవాది వాదించారు. కేసులో ఏ లెవెన్గా ఉన్నారని, ఈ విషయంలో ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఎలాంటి సంబంధం లేదంటూ అతని తరఫు లాయర్లు వాదించారు. దీనిపై పోలీసులు సైతం బలంగా వాదనలు వినిపించారు. పోలీసుల అనుమతి లేకుండా థియేటర్ దగ్గరకు వచ్చారని, ఈ క్రమంలోనే తొక్కిసలాట జరిగిందని, హీరో అల్లు అర్జున్ రావటం వల్లే ఒకరు చనిపోయారని, దీనికి కారణం అల్లు అర్జున్ అంటూ పోలీసుల తరఫు న్యాయవాదులు వాదనలు వినిపించారు. ఇరువైపు వాదనలు విన్న న్యాయస్థానం అల్లు అర్జున్‌కు ఈ నెల ఇరవై ఏడు వరకు రిమాండ్ విధిస్తూ తీర్పునిచ్చింది. అంతకుముందు పోలీసులు అల్లు అర్జున్‌కు గాంధీ ఆసుపత్రిలో వైద్య పరీక్షలు పూర్తి చేశారు. బాధితుల కుటుంబ సభ్యుల ఫిర్యాదు మేరకు పలువురిపై కేసు నమోదు చేసిన చిక్కడపల్లి పోలీసులు శుక్రవారం అల్లు అర్జున్ను అరెస్ట్ చేశారు. ముందస్తు సమాచారం రావటం ముందస్తు సమాచారం లేకుండా రావటం ఒకరి మరణానికి కారణమైన అల్లు అర్జున్పై పోలీసులు B N S one eighteen one, B N S one nought five, read with three by five సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు. మరోవైపు అల్లు అర్జున్ అరెస్టుపై ఆయన తరఫు న్యాయవాదులు హైకోర్టులో క్వాష్ పిటిషన్ దాఖలు చేశారు. దీనిపై శుక్రవారం మధ్యాహ్నం రెండున్నర గంటలకు విచారణ జరగాల్సి ఉండగా దానిని న్యాయస్థానం సాయంత్రం నాలుగు గంటలకు వాయిదా వేసింది.
ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.